మేడం గారు నమస్తే అండి. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధానంగా తొంభై తొమ్మిది శాతం మేము హామీలు నెరవేర్చామని అంటా ఉన్నారు. అలాగే అమరావతిని శాసన రాజధానిగా చేస్తానంటాం కానీ విశాఖపట్నాన్ని పాల పరిపాలన రాజధానిగా చేస్తానని చెప్పేసి కూడా ఈ ఎన్నికల హామీల్లో భాగంగా ఆయన చెప్తా ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు మేడం అమరావతి రైతు ప్రా రైతుగా అసలు?
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ అండి. మేనిఫెస్టోలు ఎప్పుడు విడుదల చేసినంత మాత్రాన ఆయన ఏం న్యాయం చేయలేదండి ఎవరికి. అన్ని వైపులు అన్ని వైపులు అన్యాయం చేశాడు. ఒక్క మీరు అంటున్నారు కదా ఇప్పుడు అమరావతే కాదండి, అమర ఇవాళ కొత్తగా ఏమంటలేదు మూడు రాజధానులు అని చెప్పి, మళ్ళీ ఈరోజు వైజాగ్ అంటున్నాడు. తీసుకెళ్ళమనండి, ఎంత ఎంతమంది ఎంతమందికి అన్యాయం చేద్దాం అనుకుంటున్నారు? అటువైపు కూడా, ఇటువైపు కాదు అటువైపు కాదు, ఎటువైపు ఎటువైపు వంగే పనిలేదు. ఇవాళ వైజాగ్ వాళ్ళు వద్దు బాబు నాయనా మీరు రామాకండి, ఈ వరుసన చెట్లు నరికేసుకుంటూ ఈ వరుసన ఆకం చేస్తున్నారు మమ్మల్ని, కనీసం ప్రకృతిని కూడా నాశనం చేస్తున్నారు. ఈ అలాగే స్టీల్ ప్లాంట్ వాళ్ళు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు చూసారు కండి, స్టీల్ ప్లాంట్ వాళ్ళకి మేము మద్దతుగా వెళ్ళామండి ఆ రోజు కూడా. ఆ రోజు వాళ్ళు అన్నారు, అమ్మ మాకు అసలు రాజధాని ఏకైక రాజధానిగా ఉండాలి, మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళు అన్నారు. అలాగే మా ఏరియాలో ఆ ఏరియాలో వాళ్ళు చాలామంది వైజాగ్ వాళ్ళు ఒకటే చెప్తున్నారండి, జగన్మోహన్ రెడ్డి వద్దు, ఓట్ల రూపంలో కూడా మేము చూపిస్తాము కంపల్సరీ అని చెప్పారు. మాకు మూడు రాజధాని ఈ రోజు కూడా వైజాగ్ తీసుకెళ్తారని చెప్పి మేనిఫెస్టోలో పెట్టానంటున్నాడు. ఎవరు కావాలని మేనిఫెస్టోలో, ఎవరు కావాలని అడిగారని చెప్పి నువ్వు మేనిఫెస్టోలో పెట్టావు. ఆ నవరత్నాలు నవరత్నాలు అన్నావు, నవరత్నాలు ఏమన్నా ఏం ముద్రించావు నవరత్నాలు ఇచ్చి? అలాగే జనాలు ఇంకా మోసపోసే మోసపోయే మోసపోయే అంత ఇదిలో లేరు. ఒక్కసారి ఆలోచించి ఓటేశారు ఒక్కడని చెప్పి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అమ్మా, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అమ్మా అని చెప్పి తల మీద మొత్తి అందరి చేత ఓట్లు వేయించుకున్నాడు. ఇవాళ ఆ తల మీద ముప్పినందుకు ఆ అగాలంలో కూరిపోయాము, పాతాళంలో కూరిపోయాము. ఇంకా జనాలు ఎవరు మేలు అంత మోసపోయే వాళ్ళు ఎవరు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చెప్తున్నామండి, అమరావతి రాజధాని అయితేనే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి అయిందండి. అభివృద్ధి అయితే అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి పొందుతారు. అభివృద్ధి కోసం ఓటేయమని మేము ప్రతి ఒక్కళ్ళని అడుగుతున్నామండి.
మేడం, ముఖ్యంగా గతంలో రెండు పార్టీలు కూడా అమరావతి ఏకైక రాజధానిగా ముందుకు వచ్చిన పరిస్థితి మనం చూస్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అమరావతినే రాజధానిగా మేము కట్టి తీరుతామని చెప్పి వాళ్ళు కటాఖండిగా చెప్తా ఉన్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు మూడు ప్రాంతాలను కూడా డెవలప్ చేస్తాం, మూడు రాజధానులు పెట్టి తీరుతామని చెప్పేసి ఈ ఎజెండాతో ముందుకు వస్తా ఉన్న పరిస్థితి. ప్రజలు దేన్ని నమ్మే అవకాశం ఉందంటారు?
బిల్డ్ అమరావతి రైతులండి, రైతు వారిగా ప్రతి ఒక్కడు అన్నం తినే అన్నం తినే ఒక్క ప్రతి ఒక్కడు ఒకే రాజధాని కోరుకుంటున్నాడండి. మూడు రాజధానులు కోరుకునేవాడు వాడు అన్నం తినేవాళ్ళు కాదండి. ఎందుకంటే మూడు ప్రాంతాలు అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నారు, కాదంటలేదు. ఏం ఏమండి ఇప్పుడు ఇక్కడ ఇక్కడేమో దొడ్డి కట్టుకొని, అక్కడేమో ఇల్లు కట్టుకొని, ఇంకోసాట ఇంకోసారి అది కట్టుకొని అన్ని వైపులు తిరుగుతారండి. అసలు అర్థం అర్థమైన ఏమైనా ఉందా ఒకరికి ఎవరైనా? మీరు మేము ఒకటే చెప్తున్నామండి, మేము ఎవరికి చెప్ప చెప్పటం కాదండి, రైతు వారిగా రైతు అన్నం తినే ప్రతి ఒక్కడు ఇవాళ డెవలప్కి ఓటు వేయాల్సిందే, పథకాలకు ఓటు వేయొద్దు. పథకాలు ఇవ్వాలంటే రేపు పోతాయి. పథకాల రూపంలో ఇంత ఇస్తున్నాడు మనకి, రూపాయి ఇస్తున్నాడు, పది రూపాయలు వాడు జేబులో వేసుకుంటున్నాడు. మీరు అర్థం చేసుకోవాలని మేము ప్రతి ఒక్కళ్ళని వేడుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా మద్యపాన నిషేధం గురించి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడా కూడా మద్యపాన నిషేధం ప్రస్తావన తీసుకురాలేదు ఎక్కడ కూడా. అసలు ఒక మహిళగా ఎలా చూస్తారండి దీన్ని?
మద్యపానం తీసు మద్యపానము నిషేధం కిందండి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టానని చెప్పాడండి. ఎవరికి అమలు చేశాడండి అది? అసలు అమలు చేయలేదు. ఎంతోమంది తాగ తాళిబొట్లు తాకట్టు పెట్టి ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. వాళ్ళు వాళ్ళ అవసరాల కోసము తాకట్టు తాళిబొట్లు తాకట్టు పెట్టి ఇళ్లలో వాళ్ళు ఇప్పుడు అయ్యే కాదండి, నవర మనకి పిల్లలకి అమ్మ ఒడి వేస్తున్నాడండి, అమ్మ ఒడి వేస్తున్నాడు, ఇట్లా నాన్నబుడ్డు అని చెప్పి తీసుకుంటున్నాడండి. ఎన్ని అండి, ఎన్ని రకాలండి. మాకైతే నా కుటుంబంలో నాకైతే ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లల్లో నా పిల్లలకి అమ్మ ఒడి వేయలేదండి. వేసానని చెప్పి ఒక్క సంవత్సరం వేసానని చెప్పి తీసుకెళ్ళాడండి. మూడు సంవత్సరాలు మాకు ఇంత మటుకు వయసు పడలేదు. అలా ఎంతమందిని మోసం చేస్తున్నాడండి. ఇవాళ మీరు అంటున్నారు కదండి ఇప్పుడు మందు బాబులు మందు బాబులే బయటపడుతున్నారండి. ఇలాంటి మందు ఇలాంటి మందు మాకొద్దు బాబు, ఈ మందు వల్ల మేము ఎంతో మంది ఇదైపోతున్నాము. తా ఆడవాళ్ళు అయితే మొగుళ్ళని బతిలాడుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని మా మేము గెలిపించుకోమమ్మా. మేము ఇప్పుడు అన్ని ప్రాంతాలకు వెళ్ళి వస్తున్నామండి. అన్ని ప్రాంతాల వాళ్ళు ఒకటే చెప్తున్నామమ్మా, నాశనం అయిపోయాము, ఇకనైనా మేము మార్చుకుంటామమ్మా, మీకోసం కాదమ్మా, మా అందరి కోసం మేము మార్చుకొని ఈసారి ఓటేస్తామమ్మా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారండి.
మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లు కూడా తిరుగుతూ ఉన్నారు అమరావతి రైతులుగా, అసలు ఏం చెప్తున్నారు ప్రజలకి? ప్రజల రియాక్షన్ ఎలా ఉందండి అసలు?
అమరావతి రైతులు అందరూ ఇరవై తొమ్మిది గ్రామాలందరూ కలిసి ఇట్లా మనం ప్రచారం కింద వస్తున్నాం, రైతు ప్రచారం కింద. ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గరగా పది గ్రామాల దాకా తిరిగాము. పది గ్రామాల్లోనూ ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చాలా వరకు మారిందండి. వైసీపీ వాళ్ళు ఏదో one five one five one seventy five one seventy అంటున్నారు కదండి, వన్ సెవెంటీ కదండి, సెవెంటీ ఫైవ్ కూడా వస్తాయో రాదో అది మాత్రం గుర్తుంచుకోండి. ఇవాళ మేము చెప్తున్నాం రైతులుగా సెవెంటీ ఫైవ్ వస్తే మాత్రం మేము ఇంకా ఇంకేం మాట్లాడే పని లేదండి రైతులుగా చెప్తున్నాము. ఎందుకంటే అంత పోరాడుతున్నాము ప్రతి ఒక్కళ్ళము. మేము బాధపడుతున్నామని కదండి, రాష్ట్రం వ్యాప్తంగా బాధపడుతుందని చెప్పి బయటకు వచ్చాము. మాకు జరక కాదు, మా పిల్లలకు జరక కాదండి, అందరం ఇబ్బంది పడుతున్నామని చెప్పి మేము బయటకు వచ్చాము. ఒకసారి ఆలోచించమని ఓటేయమని అడుగుతున్నామండి.
Thank you.